నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బాలింతలకి స్పెషల్గా వండి పెట్టే రెసిపీ అండి, దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది అర్థమవుతుందండి. మరి వెనకాల అమ్మమ్మల నానమ్మలు ఇలాగే వండి పెట్టేవాళ్ళండి. మరి డెలివరీ అయిన వాళ్ళకి మరి ఈ విధంగా దీన్ని దొండకాయ కూరని పచ్చ పత్తకారి అని అంటారు. పచ్చనికి పనికి వచ్చే రెసిపీ ఇది. మరి ఇది ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి మరి డెలివరీ అయిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి పచ్చం కూరలు. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే ఒక పావు కేజీ దొండకాయ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ తగ్గించుకొని వేసుకోవాలి మనం బాలింతలకు పెట్టేటప్పుడు. మరి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాము, చిటికెడంతా. ఇంకా పప్పులు అలాంటివి ఏమీ వేయకూడదండి, ఎందుకంటే సిజరీన్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి కుట్ల దగ్గర చీములు లాంటివి అలాంటివి వస్తాయి కాబట్టి అందుకనే అలా పప్పులు ఏమి లేకుండా కొంచెం జీలకర్ర, ఒక పది వెల్లుల్లి దాకా కచ్చపచ్చ దంచి వేశాను. ఈ వెల్లుల్లి వేయడం వల్ల, ఎక్కువ వేయడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే పాలు పడతాయి బాలింతలకు ఎక్కువ శాతం. మరి ఈ విషయం చాలామందికి తెలుసు, చాలామందికి కూడా తెలియదు. వాము ఎల్లిపాయలు తింటే చాలా పాలు పడతాయండి బాలింతలకి, చిన్నపిల్లలకు భలే యూజ్ అవుతుంది పాలకి. మరి అందుకని నేను ఎక్కువగా వేశాను. ఒకటే పచ్చిమిర్చి, ఒకటే ఎండుమిర్చి మధ్యలోకి తుంచి వేశాను. మరి ఈ విధంగా వేయించేసుకుందాం వీటిని. మరి ఉల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచి వేసుకోండి. కొంచెం అంతా కరివేపాకు కూడా వేస్తున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొద్దండి మనం బాలింతలకు పెట్టే ముందు. చూడండి, మనము పావు కేజీ దొండకాయ తీసుకున్నాముగా, అవి కట్ చేసి ఉంచుకున్నాము. ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము కదా, అవి వేసేసాను ఇప్పుడు. మరి ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి. మరి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించితే మనకి నిదానంగా లోపలికంట వేగిపోతాయండి. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన రెసిపీ అండి, అందరికీ ప్రతి ఒక్క గృహిణికి ఉపయోగపడే రెసిపీ ఇది. మరి డెలివరీ అయిన వారికి ఎలా పెట్టాలో ఎలా చేయాలనేది మరి ఈ ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మరి అలా చూసుకొని చేసి ట్రై ట్రై చేసి మీ ఇంట్లో మీ వాళ్ళకి, మీరు ఎవరైనా మీ ఇంట్లో బాలింతలలో ఉన్నట్లయితే ఇలా చేసి పెట్టండి. మీకు వీలుంటే గానుగ నూనె, పప్పుల నూనె అంటారు కదా, అది కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అవైలబుల్గా ఉన్నవాళ్ళు అలా పెట్టుకోవచ్చండి. చూడండి, మనకి వేగిపోతున్నాయి దొండకాయలు. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలి. మనం కలపకుండా ఉంటే అడుగును మాడిపోతున్నట్లు మరి పైన పచ్చిగా ఉంటాయండి. ఈ విషయాన్ని గమనించండి. ఎటువంటి మసాలాలు ఏమీ వేయట్లేదు. చిటికడంతే నేనైతే ధనియాల పొడి మాత్రమే వేసుకుంటాను. కొంచెం పసుపు వేసాను. ఆ తర్వాత మనం ఒకసారి కలిపేసుకుందాము.
పసుపు వేసిన తర్వాత కలుపుకుందాము. మసాలాలు ఏమి లేవు, ఎల్లిగడ్డ ధనియాల పొడి తప్ప, ఇందులో కరివేపాకు ఇవి తప్ప ఇంకేమీ వేయట్లేదండి. మరి కారం అయితే కొంచెం ఎల్లిపాయ కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసాను, చాలా తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూన్, చిన్న స్పూన్తో ఒక సాల్ట్ వేసేసాను. అలా కలిపేసుకుందాం సాల్ట్ వేసినాక కూడా. మరి తర్వాత కొంచెం అంత ధనియాల పొడి వేస్తున్నాను. వేసుకొని అలా కలిపేసుకుంటున్నాను. మీరు కూడా అలా ప్రిపేర్ చేసుకోండి చేసుకునే మాట అయితే. మరి ప్రతి ఇళ్ళల్లో కూడా లేడీస్కి ఇలాంటివి తెలుసుకొని ఉండడం చాలా అవసరమైన విషయం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, చిటికెడంతా మనం మామూలుగా కర్రీస్లో వేసే కారం వేసాను. ఒక స్పూన్ అంత అయితే వెల్లుల్లి కారం వేస్తున్నాను. అది కూడా పచ్చానికి చేశాను మొన్న, వెల్లుల్లి కరివేపాకు కారం అది వేసానండి. ఇందులోనే మనం కొంచెం, ఎందుకంటే ఎల్లిపాయలతో చేసాం కాబట్టి మరి పాలు పడడానికి చాలా అంటే నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ పాలు పడతాయి అన్నమాట. ఇలా వెల్లుల్లి ఎక్కువ శాతం ఉపయోగిస్తే మనం ప్రతి కూరలో కూడా వాళ్ళకి ఏదైతే పచ్చంగా ఉపయోగిస్తామో ఆ కర్రీస్లో వెల్లుల్లి ఎక్కువ వేస్తే కూడా చాలా బాగా పడతాయి. ఇంకో విషయం ఏంటంటే వెల్లుల్లి, వాము అలాంటి కచ్చపచ్చగా దంచి కొంచెం జీలకర్ర వేసి దంచినైనా దంచి, లేదంటే మిక్సీలో కొంచెం ముద్దలాగా చేసేసి దాన్ని కర్రీలాగా వండి పెడితే కూడా పాలు చాలా బాగా పడతాయండి బాలింతలకి. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. మరి ఇలా చేసుకుని తినడానికి, ప్రిపేర్ చేసుకుని తినడానికి ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. మరి మనకి ఎంతో గుమగుమలాడే బాలింత స్పెషల్ దొండకాయ ఫ్రై అండి ఇది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ దయచేసి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి, మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం తప్పకుండా మర్చిపోకండి. చాలా యూజ్ఫుల్ అండి ఈ వీడియో. ప్రతి ఒక్కరు కూడా లేడీస్కి, ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలకి చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.